హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మీకు కనబడుతున్నవి ఒక ఇరవై ఐదు పుంజుల వరకు ఉంటాయండి. ఇందులో ఇప్పుడు మీకు కనబడుతున్నవి మనం ప్రత్యేకంగా వీటి యొక్క తప్పిన వీడియోలు తీసి పెట్టడం జరిగిందండి. ఇవాళ అప్డేట్ అనమాట. అందులో మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే ఓకే చేసుకోండి, నచ్చకపోతే ఎప్పటిలాగా చూసి వదిలేయవచ్చు. అలాగే మన అడ్రస్ వచ్చేసరికి Rajamundry దగ్గర రాజానగరం మండలం కలవచర్ల కలవచర్ల అండి మాది. మంది రీసేలు. ఎవరికైనా సరే కొద్దిగా తయారులో పెట్టి పందెం వేసుకున్నా పర్లేదు, లేదు కోడి వచ్చిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత మీరు పందెం వేసుకోవడానికి బాగానే ఉంటుంది. ఏది ఎలా ఉన్నా సరే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి, మేము వీడియో తప్పిన వీడియోలు పెడతాం. అది మీకు నచ్చితేనే మీరు సెలెక్ట్ చేసుకోండి, లేదంటే చూసి వదిలేయవచ్చు. ఎందుకంటే మేము తెచ్చిన తర్వాత కొద్దిగా అలసిపోయి ఉంటాయి, కొద్దిగా మేము కూడా ఇక్కడ రెస్ట్ లేకుండా వాటికి తప్పిన వీడియోలు పెడతాం కాబట్టి కాస్త హెచ్చు తగ్గులు ఉంటాయి, వాటిని మీరు చెక్ చేసుకోండి. ఎవరికైనా సరే కావాలంటే పూర్తి పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. చేసిన తర్వాత ట్రాన్స్పోర్ట్ అనేది మనం పెడతాము. ట్రాన్స్పోర్ట్ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఏరియాని బట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉంటుంది. మూడు వందల నుంచి ఐదు వందల వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఉంటుంది. అలాగే ఇవన్నీ కూడా తూర్పు జాతి పుంజులు అండి. ఒకటి అబ్రాస్ ఒకటి ఉంది చూసారా, అది ఒకటి భీమవరం కోడి. వీటి యొక్క ఇవి మొత్తం తప్పిన వీడియోలు చెక్ చేసుకున్న తర్వాత మీరు అవి మాకు రీసెండ్ చేస్తే, మీకు నచ్చితే రీసెండ్ చేస్తే అది ఉందా లేదా అనేది అవైలబుల్ ఉందని చెప్తాం. అలాగే మా ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చినా సరే మీరు ఏం టెన్షన్ పడక్కర్లేదు. స్విచ్ ఆఫ్ వచ్చినప్పుడు మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే చాలు, తిరిగి మనం రిప్లై అవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా ఇరవై ఐదు ముప్పై పుంజుల వరకు ఉంటాయండి. ఈ ముప్పై పుంజులు కూడా మొత్తం టోటల్గా మీకు తూర్పు జాతి పుంజులే. మన అడ్రస్ వచ్చేసరికి Rajamundry దగ్గర రాజానగరం మండలం కలవచర్ల. అలాగే మన వీడియో నచ్చినట్టయితే like and subscribe. Thank you all.